నమస్కారము. నా పేరు డాక్టర్ జి పద్మజ, శాస్త్రవేత్త, ప్లాంట్ పాథాలజీ, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం. ప్రస్తుతము కంది కందిలో మెలకువలు, అదేవిధంగా కందిలో వచ్చే తెగుళ్ళు, వాటి యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాము. కంది పంట ప్రస్తుతము యాభై నుంచి యాభై ఐదు రోజుల పంట కాలంలో ఉంది. అయితే కందిలో వచ్చే తెగుళ్ళు ప్రస్తుతం మనకి శాఖీయ దశలో ఉంది. ఈ శాఖీయ దశలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకి గాను ఈ కంది పంటలో మొదటగా ఫైటాఫ్థెరా ఎండు తెగులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకి ప్రస్తుతం ఉన్న ఈ శాఖీయ దశలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న ఈ వర్షాలకి ఫైటాఫ్థెరా ఎండు తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కడైతే ఫైటాఫ్థెరా ఎండు తెగులు వచ్చింది అని అనుకుంటే గుర్తించవలసిన లక్షణాలను గమనించినట్లయితే కాండ పైభాగంలో నీటితో తడిసినటువంటి మచ్చలు ఏర్పడి క్రమేణా అవి నల్లగా మారిపోవడం అనేది జరుగుతుంది. ఆకుల పైభాగం కూడా నల్లటి నీటి డాగుల వంటి మచ్చలు అనేవి ఏర్పడతాయి. సో ఇవి ఈ లక్షణాలు కనుక గుర్తించినట్లయితే వెంటనే మా మ్యాంకోజెబ్ ప్లస్ మెటలాక్సిల్ కలిపిన మందు రిడోమిల్ గోల్డ్ రూపంలో దొరుకుతుంది. దాన్ని రెండు పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి మొక్క మొదళ్ళు తడిసేలాగా పిచికారీ చేయాలి. అదేవిధంగా ట్రైకోడర్మా విరిడితో అంతర్కృషి చేసే సమయంలో అరవై నుంచి అరవై ఐదు రోజుల పంట కాలంలో అంతర్కృషి చేసే సమయంలో ట్రైకోడర్మా విరిడిని పశువుల ఎరువుతో వృద్ధి చేసుకొని సాళ్ళ మధ్యలో చల్లినట్టయితే ఈ ఫైటోఫ్థెరా ఎండు తెగులుని మనము నివారించుకోవచ్చు. ఎక్కడైతే పొలంలో మురుగునీరు పోయినటువంటి పొలాలు ఉంటాయో ఆ ప్రాంతాలలో మురుగునీరు పోయే విధంగా కాలువలు అనేవి ఏర్పాటు చేయడం వలన ఈ నీటి తడి అనేది ఉండదు. అదేవిధంగా ఫైటోఫ్థెరా రాకుండా కూడా మనము నివారించుకోవచ్చు. ఈ యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే ఫైటోఫ్థెరా ఎండు తెగులుని మనము నివారించుకోవచ్చు. అదేవిధంగా మిగతా తెగుళ్ళని చూసినట్లయితే మనకి పుష్పించే దశలో అక్టోబర్ తర్వాత పుష్పించే దశలో మనకి ఫిజేరియం ఎండు తెగులు అనే సమస్య ఎక్కువగా ఉంటుంది. ఈ ఫిజేరియం ఎండు తెగులు ఫిజేరియం అనే శిలీంధ్రం ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఈ ఫిజేరియం భూమిలో నివసించే ఒక రకమైన శిలీంధ్రము. సో భూమి ద్వారా సంక్రమించే తెగులు. ఈ ఎండు తెగులు ఆశించినప్పుడు మొక్కలకి పైభాగంలో, కాండ పైభాగంలో పర్పుల్ లేదా నీలి రంగులో ఉన్నటువంటి, అదేవిధంగా ముదురు ఆ గోధుమ రంగులో ఉన్నటువంటి మచ్చలు అనేవి కింద నుంచి పైభాగానికి కాండ పై భాగంలో ఒక చారలాగా ఏర్పడతాయి. ఈ చారలాగా చూసిన గమనించిన వెంటనే ఫిజేరియం ఎండు తెగులుగా నిర్ధారించుకోవచ్చు. లేదా కాండ పై భా కాండ భాగాన్ని చీల్చి చూసినట్లయితే లోపల ఉన్న నాళికా పుంజాలు మొత్తము గోధుమ రంగులోకి మారిపోయి అన్ని చనిపోవడం అనేది జరుగుతుంది. మొక్కలు అనేవి మూడు నుంచి ఐదు రోజుల వ్యవధిలో గుంపులు గుంపులుగా చనిపోవడము జరుగుతుంది. సో ఇవి ఫిజేరియం ఎండు తెగులు వలన గమనించవలసిన లక్షణాలు. ఈ ఫిజేరియం ఎండు తెగులుకి ఎలాంటి మందులు లేవు. కాకపోతే ఫిజేరియం ఎండు తెగులుని ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి వ్యాప్తి చెందకుండా నివారించుకోవడానికి మూడు గ్రాములు కాపరాక్సి క్లోరైడ్ను ఒక లీటర్ నీటికి కలుపుకొని మొక్క మొదళ్ళు తడిసేలాగా పిచికారీ చేయాలి. అలా చేసినట్లయితే ఈ ఫిజేరియం శిలీంధ్రంని ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి వ్యాప్తి చెందకుండా నివారించవచ్చు. అదేవిధంగా ఈ యాజమాన్య పద్ధతులని అంటే ఫిజేరియం ఎండు తెగులుకి కావాల్సిన యాజమాన్య పద్ధతులని గమనించినట్లయితే ఈ తెగుల్ని తట్టుకునేటువంటి రకాలని ఎంచుకోవడం ముఖ్య ముఖ్యమైన యాజమాన్య పద్ధతి. అంటే ఈ తెగుల్ని తట్టుకునేటువంటి రకాలని గమనించినట్లయితే మనకి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్ నుంచి విడుదలైన రకాలు W R G E ninety seven, W R G E ninety three, అదేవిధంగా W R G E one twenty one, W R G two fifty five అనే రకాలు ఫిజేరియం ఎండు తెగుల్ని సం సమర్థవంతంగా తట్టుకునేటువంటి రకాలు. ఇక తాండూరు పరిశోధన స్థానం నుంచి విడుదలైన T D R G fifty nine, T D R G two seventy two అనే రకాలు కూడా ఫిజేరియం ఎండు తెగులుని సమర్థవంతంగా తట్టుకునేటువంటి రకాలు. ఇటువంటి రకాలని ఎన్నుకున్నట్లయితే ఈ ఫిజేరియం ఎండు తెగులు రాకుండా నివారించుకోవచ్చు. తర్వాత విత్తన శుద్ధి. విత్తన శుద్ధి ట్రైకోడర్మా విరిడితో ఎనిమిది నుంచి పది గ్రాములు ఒక కిలో విత్తనానికి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ట్రైకోడర్మా విరిడి అంటే ట్రై మనకి ఫిజేరియం ఎండు తెగులుని ఇది సమూలంగా నివారిస్తుంది. కాబట్టి విత్తన శుద్ధి కంపల్సరీగా చేసుకోవాలి. అదేవిధంగా పొలంలో ఎటువంటి కలుపు మొక్కలు లేకుండా నివారించుకోవాలి. ఆ తర్వాత అంతర్కృషి సమయంలో ఖచ్చితంగా ట్రైకోడర్మా విరిడిని పశువుల ఎరువుతో కలిపి చల్లుకున్నట్లయితే ఈ ఫిజేరియం ఎండు తెగులుని మనము నివారించుకోవచ్చు. ఆ తర్వాత కందిలో వ్యాపించే ముఖ్యమైన తెగులును చూసినట్లయితే ఇది వైరస్ తెగులు. స్టెరిలిటీ మొజాయిక్ డిసీజ్ అనేది వైరస్ తెగులు. ఈ వైరస్ తెగులు నల్లి ద్వారా వ్యాప్తి చెందుతుంది. పంటము విత్తిన ముప్పై రోజుల దశలో ఈ స్టెరిలిటీ మొజాయిక్ డిసీజ్ అనేది అంటే స్టెరిలిటీ కందిలో గొడ్డుమోతు తెగులు అంటాము. ఈ గొడ్డుమోతు తెగులు విత్తిన ముప్పై రోజుల్లో గనక ఆశించినట్లయితే వంద శాతము పంట నష్టం అనేది కలుగుతుంది. ఈ ముప్పై రోజుల పంట కాలంలో ఒక ఒకవేళ ఈ స్టెరిల్ గొడ్డుమోతు తెగులు వ్యాపించింది అని అనిపిస్తే గుర్తించవలసిన లక్షణాలను గమనించినట్లయితే ఆకులు చిన్నవిగా ఉండి లేత ఆకుప ఆకుపచ్చ నుంచి ముదురు ఆకుపచ్చ రంగులోకి ఉంటాయి. చిన్న ఆకులు వేస్తుంది. ఆ మొక్క యొక్క ఎదుగుదల లోపించి గుబురుగా ఉండడం అనేది గమనించవచ్చు. మొక్క మొత్తము గుబురుగా కనిపిస్తుంది. అదేవిధంగా శాఖీయ భాగాలు ఎక్కువగా వేయడం అనేది మనము గమనించవచ్చు. ఇవి ఈ గొడ్డుమోతు తెగులు యొక్క లక్షణాలు. ఈ గొడ్డుమోతు తెగులుని నల్లి ద్వారా వ్యాప్తి చెందుతుంది కాబట్టి నల్లిని నివారించుకోవాలి. నల్లిని నివారించుకోవడానికి ముప్పై రోజుల సమయంలో వెటబుల్ సల్ఫర్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకోవాలి. ఇది నీటిలో కరిగే గంధకపు పొడి మూడు గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకొని పైపాటుగా పిచికారీ చేసినట్లయితే ఈ నల్లిని మనము ముప్పై రోజుల సమయంలో నివారించుకోవచ్చు. లేదా ఈ తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్నట్టు గమనించినట్లయితే మనకి ఫెన్పారాక్స్ మేట్ అనేది ఒక మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే ఈ నల్లిని నివారించుకోవచ్చు. నల్లిని నివారించడం ద్వారా గొడ్డుమోతు తెగులు వ్యాప్తి చెందే వైరస్ని కూడా నివారించడం అనేది జరుగుతుంది. పంట పొలంలో ఎక్కడ కూడా కలుపు మొక్కలు లేకుండా నివారించుకోవాలి. అదేవిధంగా ఈ తెగుల్ని తట్టుకునేటువంటి రకాలను చూసినట్లయితే టీడీఆర్జీ ఫిఫ్టీ నైన్, ఆశ, అదేవిధంగా డబ్ల్యూఆర్జీ టూ ఫిఫ్టీ ఫైవ్ అనే రకాలు ఈ తెగుల్ని కొంతవరకు తట్టుకునేటువంటి రకాలు. ఇటువంటి రకాలని మనము ఎంచుకోవాలి. అదేవిధంగా పొలం నీట్లు అంటే నీటి నీటి జాడలు ఎక్కడైతే ఉంటాయో, అదేవిధంగా చెట్ల మీద చెట్ల నీడలు ఉన్నటువంటి ప్రదేశాలలో ఈ కంది పంటను వేయకూడదు. ఆయిల్ పామ్లో ఇంటర్ క్రాప్గా వేస్తున్నారు. ఆయిల్ పామ్లో ఈ కందిని వేసినట్లయితే గొడ్డుమోతు తెగులు అనేది వ్యాపించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కొబ్బరి చెట్లు ఉన్న ప్రదేశాల్లో కూడా కంది పంటని పండించినట్లయితే గొడ్డుమోతు తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు జాగ్రత్తగా ముప్పై రోజుల సమయంలో నీటిలో కరిగే గంధకపు పొడిని పైపాటుగా పిచికారీ చేసినట్లయితే ఈ తెగుళ్ళను కొంతవరకు నివారించుకోవచ్చు. ఈ తర్వాత మిగతా తెగుళ్ళని మనము గమనించినట్లయితే మనకి ఆ పిందె సమయంలో ఎక్కువగా బెట్ట వాతావరణ పరిస్థితులు ఏర్పడినట్లయితే ఆ సమయంలో ఎక్కువగా అంటే బెట్ట వాతావరణ పరిస్థితులు మనం గమనించినట్లయితే అంటే ఉన్నట్లయితే మాక్రోఫోమినా ఎండు తెగులు ఆశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మాక్రోఫోమినా ఎండు తెగులు అనేది మాక్రోఫోమినా అనే శిలీంధ్రం ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఇది కూడా భూమి ద్వారా సంక్రమించే తెగులు. ఈ తెగులు ఆశించినప్పుడు మొక్కలు సడన్ గా ఎండిపోవడం అనేది జరుగుతుంది. లోపల ఉన్న ఇది వేరు వ్యవస్థ ద్వారా ఆ వేరు వ్యవస్థని ఎక్కువగా ఆశిస్తుంది. ఈ తెగులు వేరు వ్యవస్థని క్షీణింపజేయడం ద్వారా మొక్కలు అకస్మాత్తుగా ఎండిపోవడం అనేది జరుగుతుంది. మనం ఒకవేళ ఎండిపోయిన మొక్కలని పీల్చి పీకి చూసినట్లయితే ఓన్లీ ప్రధాన వేరు వ్యవస్థ మాత్రమే ఊడి వస్తుంది, మిగతా పిల్ల వేర్లు అనేవి భూమిలోనే ఉండిపోతాయి. ఇది గుర్తించవలసిన లక్షణం. సో మైక్రోఫోమినా ఎండు తెగులు ఆశించినప్పుడు ఆల్రెడీ అది మనకి చిరుపొట్ట దశలో అని అంటామంటే పిందె వేసే దశలో ఉంటుంది కాబట్టి ఆ సమయంలో ఎటువంటి నివారణ చర్యలు ఉండవు. కాబట్టి తర్వాత వేసుకునే పంటకి ఈ తెగులు రాకుండా అంటే చూసుకోవడానికి ముందు జాగ్రత్తగానే ట్రైకోడర్మా విరిడితో విత్తన శుద్ధి చేసుకోవాలి. ఈ తెగుళ్ళు తట్టుకునేటువంటి రకాలు ఇప్పటి వరకు ఎక్కడా లేవు. అదేవిధంగా ఏ మందులు కూడా లేవు. కాబట్టి ట్రైకోడర్మా విరిడిని వీలైనంత వరకు విత్తన శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా అంతర్కృషి సమయంలో వేసుకోవాలి. ఆఖరు దుక్కిలో పశువుల ఎరువులతో వృద్ధి చేసుకొని కూడా వేసుకున్నట్లయితే ఈ మ్యాక్రోఫోమినా ఎండు తెగుల్ని మనము నివారించుకోవచ్చు. అదేవిధంగా M R G one zero zero six అనే రకము కొంతవరకు ఈ మ్యాక్రోఫోమినా ఎండు తెగుళ్ళు తట్టుకునేటువంటి రకము. సో ఇటువంటి రకాలని ఎంచుకోవాలి. ఎక్కడైతే బెట్ట వాతావరణ పరిస్థితులు ఉంటాయో ఆ పిందె వేసే సమయంలో అలాంటప్పుడు ఒకటి రెండు నీటి తడులు ఇచ్చినట్టయితే ఆ గింజ బాగా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా అధిక దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ మైక్రోఫోమినా ఎండు తెగులను కూడా నివారించుకోవచ్చు. సూచించినటువంటి యాజమాన్య పద్ధతులను పాటించి అధిక దిగుబడులను పొందగలరనేసి మనవి. Thank you.